నంద్యాలలో 14న నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభం. 20 నుండి ఓపీ సేవలు ప్రారంభం. డాక్టర్ వినోద్ కుమార్ వెల్లడి. నంద్యాలలో ఈ నెల 14న నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లోని నూతనంగా నెరవాటి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభిస్తున్నట్లుగా ఆసుపత్రి ప్రతినిధులు, అధినేతలు డాక్టర్ వినోద్ కుమార్, డాక్టర్ అరుణ కుమారీలు తెలిపారు. బుధవారం పద్మావతి నగర్లోని నూతన భవనం నెరవాటి హాస్పిటల్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇక నుండి నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు హైదరాబాద్ తరహా వైద్య సేవలు నంద్యాలలో అందుబాటులోకి రానున్నట్లుగా పేర్కొన్నారు. సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడిని అత్యాధునికమైన వైద్య సేవలు నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు కల్పిస్తా ఉన్నామన్నారు. 2004లోని గాంధీ చౌక్లో నెరవాటి ఆసుపత్రిని ప్రారంభించామని, ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి నూతన ఒరవడితో ప్రజలకు మంచి వైద్య సేవలను అందిస్తున్నామనటంలో అతిశయోక్తి లేదు అన్నారు. 10 ఏళ్లలో నెరవాటి ఆసుపత్రి అంచెలంచెలుగా ఎదుగుతోందన్నారు. ఈ నేపథ్యంలోనే 2014 సంవత్సరంలో టెస్ట్ ట్యూబ్ సెంటర్ను ప్రారంభించడం జరిగిందన్నారు. ప్రస్తుతం నెరవాటి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభిస్తున్నందుకు గర్వంగా ఉందన్నారు. మా నూతన ఆసుపత్రి నందు అత్యంత ఆధునిక వసతులైన ఐసీయూ సౌకర్యాలతో పాటుగా నాలుగు విభాగాలతో ఆసుపత్రిని ఏర్పాటు చేశామని, అందులో చెవి, ముక్కు, గొంతు వైద్య సేవలతో పాటు పిల్లలు లేని దంపతుల కోసం ఇన్ఫర్టిలిటీ సెంటర్, గైనిక్ విభాగం, ఆర్థోపెడిక్ విభాగం ఏర్పాటు చేశామన్నారు. ఆర్థోపెడిక్ లో జాయింట్ రీప్లేస్మెంట్, యాక్సిడెంట్ కేసులను అన్ని వేళల్లో చూడబడునన్నారు. సుదూర ప్రాంతాలు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి ప్రాంతాలకు వెళ్లకుండా మన నంద్యాల పట్టణంలోని నెరవాటి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నందు పేద ప్రజలకు అత్యంత తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నామని వారు పేర్కొన్నారు. ఇన్ఫర్టిలిటీ ఇతర ప్రాంతాల వారికి 35% ధరలో తగ్గింపు ఉంటుందన్నారు. నంద్యాల పట్టణంలో ఏర్పాటైన నెరవాటి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, ఉపయోగించుకోవాలని డాక్టర్ వినోద్ కుమార్, డాక్టర్ అరుణకుమారిలు కోరారు.
నమస్తే అండి, నేను డాక్టర్ అరుణ. మేము పద్మావతి నగర్లో డాక్టర్స్ లేన్లో మా కొత్త హాస్పిటల్ని ప్రారంభిస్తున్నాము ఈ నెల 14న. ఇక్కడ ప్రసూతి సేవలు అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు కాస్మెటిక్ గైనకాలజీ, గైనకాలజీ
సేవలు అందుబాటులో ఉన్నాయి.
ప్రసూతి సేవల కింద high risk pregnancies, regular pregnancies అన్ని ట్రీట్ చేయడం జరుగుతుంది. కాస్మెటిక్ గైనిక్ కింద స్త్రీలలో డెలివరీ టైంలో
వంటి ఇబ్బందులు అన్నమాట. అంటే
సంచి జారటము, అధిక తెల్లమైలు అవ్వటము, రెగ్యులర్ రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ అవ్వటము, గర్భసంచి జారటము, మూత్రం దగ్గినా తుమ్మినా పడిపోవడం, స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అంటాం. వీటికి ట్రీట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి. అట్లనే సంతానలేమితో ఇబ్బంది పడే వారికి, సంతానలేమి సమస్యతో ఇబ్బంది పడే వారికి ఔషధాలు, శస్త్రచికిత్సలు, అలానే ఐయుఐ, ఐవిఎఫ్ చికిత్సలు అందుబాటులో ఉన్నాయి.
లాప్రోస్కోపీలు, హిస్ట్రోస్కోపీలు సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ సేవల్ని పుర ప్రజలు కట్ చేయరా, కట్ చేయరా.
అందరికీ నమస్కారం అండి. సో మార్చి 14వ తేదీ శుక్రవారం మా కొత్త హాస్పిటల్ నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ opening. So అందరూ తప్పగా రావాలని కోరుచున్నాను. మేము 2004 నవంబర్ 1 నెరవాటి హాస్పిటల్స్ గాంధీ చౌక్లో స్థాపించాము. సో మొదటగా ఈఎన్టీ అండ్ గైనిక్ విభాగం, అంటే ప్రసూతి వైద్య నిపుణులుగా అక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. సో 2004 నుంచి 2014 వరకు ఆ రెండు బ్రాంచెసే రన్ అయ్యాయి. దాని తర్వాత డాక్టర్ అరుణకుమారి గారు ఇన్ఫర్టిలిటీలో సూపర్ స్పెషాలిటీ కోర్స్ చేసి అందులో ఇన్ఫర్టిలిటీ వింగ్, అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ని స్థాపించారు. సో 2014 నుంచి 2024, అంటే ఆల్మోస్ట్ 10 ఏండ్లలో ఎంతోమందికి పిల్లలు లేని వారికి ట్రీట్మెంట్ మన హాస్పిటల్లో జరిగింది. సో మామూలుగా ఐవీఎఫ్ అనేది మెట్రో నగరాల్లో ఆల్మోస్ట్ లక్షలతో కూడుకున్న పని. బట్ అటువంటివన్నీ మనం తక్కువ ధరలతో, వాటితో ఈక్వల్ సక్సెస్ రేట్, అంటే యూజువల్గా ఐవీఎఫ్లో 35% సక్సెస్ రేట్ ఉంటుంది. అటువంటిది మన నెరవాటి హాస్పిటల్లో కూడా 35% సక్సెస్ రేట్తోనే మనం సాధించాము. సో నెక్స్ట్ వచ్చేసి 2014 నుంచి 2024 వరకు ఇన్ఫర్టిలిటీ ఒకటి యాడ్ అయింది. ఇప్పుడు 2025లో మన నెరవాటి హాస్పిటల్ని నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా, 100 పడకల ఆసుపత్రిగా తీసుకెళ్తున్నాము. సో ఫస్ట్ ఈఎన్టీ, ఇన్ఫర్టిలిటీ, గైనెక్కే ఉండేది. ఇప్పుడు ఇక్కడ ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో డాక్టర్ సుమన్ గారు అందులో జాయిన్ అవుతున్నారు. అట్లాగే డాక్టర్ ఫాతిమా గారు, ఎండి గైనాక్స్ గారు, తను కూడా ఈ caesarean sections, laparoscopic surgeries, so undescended uterus surgeries అవన్నీ స్పెషల్గా ట్రైన్ అయ్యి వస్తున్నారు. సో హాస్పిటల్ ఓపెనింగ్ మార్చ్ 14వ తేదీ అఫీషియల్గా. సో మార్చ్ 20వ తేదీ నుంచి మా కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేస్తాము. సో ట్రీట్మెంట్స్ అన్ని ఇక్కడే స్టార్ట్ చేస్తాము. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను. నమస్కారం.
ఈరోజు నా కల, చిరకాల వాంఛ నెరవేరిన రోజు. ఎందుకంటే నాకు మొదటి నుండి ఒక ఆశయం ఉండింది. నా సొంత నాకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. ఒకరిని ఇంజనీర్గా ఒక ఇండస్ట్రియలిస్ట్ చేయాలనుకున్నాను, ఒకరిని వైద్య రంగంలోకి పోవాలనుకున్నాను. అవి రెండు కూడా నెరవేరినాయి ఈరోజు. వాస్తవంగా కూడా నేను చెప్పాలంటే నాకు నిజంగా నాది ఆదర్శమైన కుటుంబము. నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నాకంటూ ఒక ఇద్దరు కుమారులలో ఒక కుమారుడు ఇండస్ట్రియలిస్ట్ కావాలన్నాను. అదే పనిగా వాళ్ళు ఇండస్ట్రీస్లో ఉన్నారు. వాళ్ళ కుమారులు కూడా ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు అదే పనిగా వైద్య రంగంలో వీళ్ళిద్దరు కొడుకు కూతురు కూడా ఇది వీళ్ళున్నారు.
వైద్య వృత్తిలోనే ఉన్నారు. వాళ్ళు కూడా మంచి పొజిషన్కు వస్తారు, రాబోతారు కూడా భవిష్యత్తులో. నాకు ఇంట్లో 11 మంది హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నట్లు లెక్క. ఎందుకంటే ఇద్దరు డాక్టర్లు, ఇద్దరు ఇంజనీర్లు, మా మనవళ్ళు, వాళ్ళ భార్యలు ఒకరు ఇంజనీరు, ఒకరు చార్టర్డ్ అకౌంటెంట్, నా అల్లుడు ఇంజనీరు. ఇంకా మళ్ళీ వీళ్ళిద్దరు పిల్లలు కూడా చేసుకోబోయే వాళ్ళు, వాళ్ళు డాక్టర్లు అవుతారు. కాబట్టి 11 మంది సొంతాన్ని నాకు భగవంతుడు అష్టైశ్వర్యాలు ఇచ్చాడు. నాది ఆదర్శమైన కుటుంబము. ఎందుకంటే నాకు సమస్యలు అంటూ లేవు, కుటుంబ సమస్యలు లేవు, ఆర్థిక సమస్యలు లేవు. భగవంతుడు నాకు ఇచ్చిన వరము. నాకు దేవుళ్ళు ఎక్కడ లేరు, నా ఇంట్లోనే దేవుళ్ళు ఉన్నారు, నా పిల్లలే నాకు దేవుళ్ళు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను, భావిస్తున్నాను. అది భగవత్ ప్రసాదం అని భావిస్తున్నాను.